హాయ్, హలో, నమస్తే. ఈరోజు జనజాతర, పూల పండుగ, తెలంగాణ పెద్ద పండుగ. చూడండి ఈరోజు ఏం జరుగుతుంది తమ్ముడు?
సద్దుల బతుకమ్మ, హుజురాబాద్.
ఖతర్నాక్ ఉంటుంది కదా, బ్రహ్మాండంగా ఉంటుంది.
ఎస్ సూపర్.
ఫ్రెండ్స్, మహిళా లోకం, మహిళలకు పెద్ద పండుగ. మరి మన మొగోళ్ళకి ఏం లేదుగా తమ్ముడు,
ఎల్లు దసరా లేదా రెండో తారీఖు?
మనం పువ్వులు తీసుకొచ్చి చూడు, ఇవే మన పరిస్థితి కదా. వీళ్ళ సేఫ్టీ చూసుడు.
ఎలా వాళ్ళ సేఫ్టీ, ఎల్లుండి మన సేఫ్టీ వాళ్ళు చూస్తారు.
ఎల్లుండా అవలే ఎల్లుండా గాంధీ జయంతి వచ్చింది కదా, ఎట్లా మరి పరిస్థితి
రెండో తారీఖు గాంధీ జయంతి ఆపుతుందా మనల్ని? గాంధీ జయంతి ఆపుతుందా మనల్ని?
ఏమో మరి. మనం అట్లా చేయొద్దు, తప్పు చేయొద్దు, కానీ ముందో వెనుకో చేసుకుందాం, ముందో వెనుకో చేసుకుందాం
ముందు రోజు తెచ్చుకుందాం ఏమైనా ఉంటే, ముందు రోజు తెచ్చుకుందాం ఏమైనా ఉంటే.
తెచ్చుకొని. ఏమో మమ్మల్ని క్షమించండి దయచేసి, మా తిప్పల మేము పడతాం, మేము బయట పడం. ఇక ఆడవాళ్ళకి మంచిగానే ఈరోజు సద్దుల బతుకమ్మ మంచిగానే అవుతుంది, కానీ మా పరిస్థితి ఏందో అర్థమవుతలేదు, మా పరిస్థితి ఏందో అర్థమవుతలేదు. చూసిర్రా జనజాతర, బతుకమ్మ జాతర
ఇంకా ముందుంటుంది పా, చూద్దాం. ఇంకా ముందట మంచిగా ఉంటుంది, ఇంకా చూద్దాం పా, అద్భుతంగా ఉంటుంది.
బ్రహ్మాండంగా ఉంటాయి కదా.
Huzurabad Huzurabad మహిళా లోకం, పోటెత్తిన మహిళా లోకం బ్రహ్మాండమైన బతుకమ్మ పాటలు ఆటలు ఆడుతున్నారు.
D J Seenu from Kanaganti.